మహాభారత గాథ హస్తినాపుర రాజ్యానికి సంబంధించినది. హస్తినాపురానికి మొదటి రాజు దుష్యంతుడు. దుష్యంతుడు ఒకరోజు తన సైన్యాన్ని వెంటబెట్టుకుని ఒక అడవిలోకి వెళ్తాడు. ఆ అడవిలో పయనిస్తూ ఉండగా అతనికి ఒక ఆశ్రమం కనిపిస్తుంది. ఆ ఆశ్రమంలోకి వెళ్తాడు. అది కణ్వ మహర్షి యొక్క ఆశ్రమం. ఆ ఆశ్రమంలోకి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ ఉండరు. అప్పుడు దుష్యంతుడు ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని పిలుస్తాడు. అప్పుడు సౌందర్యవతి అయిన శకుంతల బయటికి వస్తుంది. శకుంతలను చూడగానే దుష్యంతుడు ఆమె అందానికి ముగ్ధుడైపోతాడు. ఎలాగైనా ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటాడు. శకుంతల అక్కడికి వచ్చి రాజుకు అతిథి సత్కారాలన్నీ చేస్తుంది. అప్పుడు ఆ రాజు నీవు ఎవరువు అని అడుగుతాడు. అప్పుడు నేను కణ్వ మహర్షి యొక్క కూతుర్ని అని చెప్తుంది. అబద్ధం, కణ్వ మహర్షి ఆజన్మ బ్రహ్మచారి, అతడికి కూతురు ఎలా జన్మిస్తుంది అని ప్రశ్నిస్తాడు. అప్పుడు శకుంతల తన పూర్వ జీవితాన్ని రాజుకు వివరిస్తుంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా.